Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. వారే Bharatheeyam Satyavani గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంది.
నమస్కారం అమ్మా.
అయితే ఎందుకో తెలియదు కానీ చాలామందికి ధనుర్మాస విశిష్టత తెలియదనే చెప్పాలి. కార్తీక మాసానికి ఉన్నంత ప్రయారిటీ ధనుర్మాసానికి ఇవ్వట్లేదో తెలీదో, లేకపోతే ఎక్కువ చెప్పకపోవడం వల్లనో నాకు తెలియదు, కానీ Dhanurmasam అనేది ఒక అడుగు వెనకనుందా అన్న భయం అనిపిస్తుందమ్మా నాకు. ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం చేసుకుంటారు, గోదా రంగనాథ స్వామి కళ్యాణం చేస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసంలో మెయిన్గా పాటించవలసిన నియమాలు ఏంటమ్మా?
అమ్మ, మాసాలు అన్నీ గొప్పవే. శ్రవణ మాసానికి శ్రవణ మాసం అంత విశిష్టత లేదంటారు, కార్తీక మాసం అంత విశిష్టత లేదంటారు, వైశాఖ, ఇలా అన్ని మాసాలకి దేని విశిష్టత దానికి ఉన్నది ఉంది కదా.
ఉంది
అయితే ఈ ధనుర్మాసంలో ఏమిటంటే ముఖ్యంగా కన్నె పిల్లలు సంక్రాంతి పండుగ రోజున గొబ్బెమ్మలు పెడతారు చూడు, చుట్టూ చిన్న గొబ్బెమ్మలన్నీ కన్నె పిల్లలు, మధ్యలో ఉన్నది కృష్ణుడు.
అవును,
అంటే మనకున్నటువంటి శాస్త్రంలో ఏమిటంటే ప్రతి కన్యా కూడా వివాహం కాకముందు దేవుడిని భర్తగా భావిస్తారు,
శ్రీకృష్ణుడిని భర్తగా భావిస్తూ ఉంటారు.
ఉన్నట్టు. పెళ్ళయిన తర్వాత భర్తను దేవుడిగా భావిస్తారు. పెళ్ళి కాకముందు దేవుడు భర్తగా భావిస్తారు, పెళ్ళి అయిన తర్వాత భర్తను దేవుడిగా భావిస్తారు. ఈ కాన్సెప్ట్తో ఏమిటంటే గోదారంగనాథుల యొక్క ఆ ప్రేమ, ఆమె తన చెలికత్తెలందరినీ తీసుకుని వేకువ జామునే వెళ్ళి ఒక్కొక్క పాసురాన్ని తాను వినిపిస్తూ, తన యొక్క ప్రేమ లేఖలని ఆయనకి వినిపిస్తూ అలా రావడంలో ఏమిటంటే ఆ కన్యగా ఉన్నప్పుడే రేపు రాబోయేటటువంటి వైవాహిక జీవితంలో ఎలా ఉండాలి అనే దానికి ఒక శిక్షణా కార్యక్రమం ఇది, ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనుకో ఇది.
ఓకే, ఈ నెల రోజులు చేసేది.
ఈ నెల రోజులు చేసేది.
ఓకే.
అక్కడేమవుతుంది, అమ్మాయి తెల్లవారుజామునే భక్తులు లేస్తున్నారు చలిలో పైగా, మరి అది శిక్షణే కదా. అయ్యప్ప స్వాములు ఏ విధంగా అయితే తెల్లవారుజామున చలిలో లేసి ఎట్లయితే హారతులకు వెళ్తుంటారో, ఈ కన్నె పిల్లలు కూడా ఈ Dhanurmasam అంతా కూడా వెళ్తారు దేవాలయానికి. వెళ్ళి చలి చన్నీళ్లతోనే చక్కగా స్నానం చేసి స్వామివారిని దర్శించుకుని ఆ పూలు సమర్పించుకుని పూలు పండ్లు వచ్చేస్తారు, ఆ పాసురాలు చదివి. తమిళనాడులో విపరీతంగా జరుగుతుంది, ఎందుకంటే పాసురాలు కూడా తమిళ్లో ఉంటాయి కదా.
అమ్మవారు.
రంగనాథ దేవాలయం కూడా అక్కడ ఉండడం వల్ల అక్కడ ఎక్కువగా ప్రాచుర్యంగా చెందింది. మన తెలుగునాట ఉన్నది కానీ ఎక్కువగా లేకపోవడానికి కారణం తమిళనాడులో ఎక్కువగా ఉండడం, ఇక్కడ కూడా చేస్తారు.
ఓకే.
అందుకని ఆ గోదా కళ్యాణం అనేటటువంటిది ఆ విధమైన ఒక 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 అద్భుతమైన ఒక సందేశాన్ని ఇస్తుందమ్మా. అది ఈ గోదాదేవి యొక్క పాసురాలు.
హ్మ్.
ఆ పిల్ల అందుకే మా దేవాలయంలో నేనేం చేస్తానంటే కళ్యాణం రోజున కన్నె పిల్లలు వచ్చి పద్మావతి అమ్మవారి దగ్గర ఉన్నటువంటి మాలలను తీసుకుని వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఆ మాలలను సమర్పించుకుంటారు.
హ్మ్. హా!
పెళ్లి కావలసినటువంటి పిల్లల శిరస్సు మీద పెట్టుకుని మంగళ వాయిద్యాలతో మళ్ళీ తనకు కూడా అనుకూలమైనటువంటి వాడు, తనను అర్థం చేసుకోవలసినటువంటి వాడు కృష్ణుడులాగా అర్థం చేసుకున్నటువంటి భర్త లభించాలి, తోడు లభించాలి అని ఒక భావన చేత ఈ అమ్మవారి దగ్గర ఉన్న మాలను తీసుకుని స్వామివారికి అర్పించడం ద్వారా వారి యొక్క ఆశీస్సులు పొంది, అందుకనే మా గుడిలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి అనే పేరు ఆయనకి.
హ్మ్. హ్మ్.
అందుకే వివాహాలు చేసుకుంటే అక్కడ బాగా జరుగుతాయి అనే ఒక నమ్మకం ఉంది మన క్షేత్రంలో గోదా కళ్యాణం రోజున.
<chuckles> అవునమ్మా. హ్మ్.
ఇలా అనమాట అన్నమాట. దాని వెనుక ఉన్నటువంటి అసలు భావం అయితే ఇది. ఆ పాసురాలలో కూడా మంచి అర్థము, మంచి వైభవము, ఆ వర్ణన అద్భుతంగా రాశారు. అది
అమ్మవారు స్వయంగా తన నోటి నుంచి చెప్పిన పాసురాలు.
తన నోటి నుంచి వచ్చినటువంటి పాసురాలు.
హ్మ్. అయితే ఈ తిరుప్పావై అందరూ కూడా చదువుకోవచ్చంటారా అమ్మా?
ఎందుకు చదువుకోకూడదమ్మా?
హ్మ్.
ఏది కూడా ఎవరు చదవకూడదని ఎక్కడ నియమం లేదమ్మా, అసలు లేదు.
<chuckles> అంటే చాలామంది మనం చేసుకోవచ్చా?
అన్నీ అందరూ ఈ అనుమానాలతోనే జీవితాన్ని.
చేసుకోకూడదా? ఈ భయాలతో చేసుకోవట్లేదు. హ్మ్.
కొంతమంది కూడా అలా చెప్పారు ఒకప్పుడు, భారతం చదవకూడదన్నారు, స్త్రీలు రామాయణం చదవకూడదన్నారు, చాలా చాలా ఆంక్షలు పెట్టారు ఒకప్పుడు.
హ్మ్. ఇప్పుడు ఏమైపోయిందమ్మా? ప్రతి ఇంట్లో రామాయణం, భాగవతం, భారతం ఉండాలి అంటారు.
వేదాలే చదవకూడదన్నారు. ఉండాలి, వేదాలే చదవకూడదు, చదవకూడదని చెప్పాల, చదవకపోయినా పర్వాలేదమ్మా. మీరు వేదం ఏదైతే చెప్పిందో మీ జీవితం అలా త్యాగాలతోనూ ప్రేమతోనూ దీంతోనే నడుస్తోంది కదా, ఇంకా మీకు వేదాలతో పనే ఉందమ్మా అన్నారు తప్ప వేదం చదవకూడదని స్త్రీలను ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్. అయితే ఆ భయాలు కూడా ఉన్నాయి.
గార్గి, మైత్రేయి, సులభ, మరి వీళ్ళందరూ ఏమిటి పెద్ద పెద్ద పండితుల్ని కూర్చోబెట్టి ప్రశ్నించారు కదమ్మా వాళ్ళు.
హ్మ్.
యాజ్ఞవల్కుడు లాంటి వాళ్ళకి, మండన మిశ్రుడు వీళ్ళందరినీ ఓడించారు కదా.
అవును. హ్మ్.
మరి వాళ్ళు చదవకూడదని ఎక్కడుంది? అది వేదమాతే గాయత్రి అయినప్పుడు అంటే కొన్ని ఎందుకు పెట్టారు?
<chuckles>
ఈ వేద మంత్రం చదివేటప్పుడు బొడ్డు నుంచి నాభి నుంచి ఉచ్చరించవలసి వస్తుంది స్వరయుక్తంగా.
ఓకే.
ఎందుకంటే గర్భ ఒక ఒత్తిడి, ఆ ఒత్తిడికి కనుక గురైతే వాళ్ళకి ఎక్కడైనా అనారోగ్యం సంభవిస్తుందేమోనని పర్వాలేదమ్మా మీరు చదవకపోయినా పర్వాలేదని పురుషులు చదువుతూ ఉంటే అనుష్ఠానం చేసుకుంటే మీరు సహకరిస్తే చాలని చెప్పింది.
ఓకే.
దాన్ని చదవకూడదని చెప్తే ఎలా అది తప్పు కదా అది.
<laughs>
అక్కడ మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేసి ఇట్లాంటి మీరు అన్నట్టుగా ఇలాంటి డౌట్స్ అన్నీ వస్తున్నాయి.
హ్మ్.
హాయిగా చదవచ్చు,
సో
ఎందుకంటే వీళ్ళకి గృహస్థాశ్రమంలో వీళ్ళకి బోలెడన్ని కర్తవ్యాలు ఉంటాయి కదా,
హ్మ్.
కర్తవ్యాలు ఉంటాయి. రెండోది ఏమిటంటే వీళ్ళకి ఋతుధర్మం ఒకటి ఉన్నది స్త్రీలకి.
హ్మ్.
వీటన్నింటినీ బట్టి చెప్పారు తప్ప అలాంటిది ఏమి ఉంటుందని నేను అనుకోవట్లేదు. అలాంటి శాస్త్రం ఎందుకు చెప్తుంది?
<chuckles> ఆ భయాల వల్లే చాలా మంది వ్రతాలకి వీటన్నిటికీ దూరం.
భయాలు. అసలు ఆ దేవుడి పట్ల భయం వదలాలమ్మా.
హ్మ్.
ఆయన ప్రేమమయుడు, నువ్వు ఎలా చదివినా స్వీకరిస్తాడు.
మీలాంటి వాళ్ళ ద్వారా నిజంగా ఈ మెసేజ్ వెళ్ళాలమ్మా. ఎందుకంటే అందరూ కలిసి వంద కన్ఫ్యూజన్స్ చెప్పేసి లలిత మీరు చదవకూడదు, మీరు స్పష్టంగా పలకకపోతే చదివే అర్హత లేదు, ఇలాంటివన్నీ చెప్పడం వల్ల హ్మ్.
ప్రేమమయుడు. వాళ్ళు ఏం చెప్పారంటే, కాదు తల్లి, పసి మనం పై శైశవ దశలో ఉన్నాం, మనం మనం ఏం చదువుకోలేదు, శైశవ దశలో ఉన్నాం.
హ్మ్.
శైశవ దశలో ఉన్నప్పుడు పిల్లవాడు కూడా ముద్దు ముద్దు మాటలే మాట్లాడతాడుగా, స్పష్టంగా మాట్లాడుగా.
కరెక్ట్‌గా చెప్పారమ్మా.
అప్పుడు ఏమంటుంది, తల్లి మురుసుకుంటుంది కదా.
అవును.
శైశవ దశ దాటిన తర్వాత నువ్వు మళ్ళీ ఉచ్చారణ సరిగ్గా ఉంటుంది కదా.
అవును.
అందుకని శైశవ దశలోనే నువ్వు ఉండమాకు, ఆ ఉచ్చారణ సరిగ్గా చదువు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు మంత్రం అర్థం మారిపోతుంది అక్కడ. నువ్వు కీర్తించబోయి దూషిస్తున్నావు దైవాన్ని, అందుకని అప్పుడు మార్చుకో.
హ్మ్. హ్మ్.
ముందే నువ్వు భయపెట్టేస్తే ఎట్లా పసితనంలో ఉన్నవాడిని?
అవును.
వాడి ధైర్యం చెప్పాలి కదా. లేదు నాన్న చదువు పర్వాలా, ఇంకా బాగా చదువుతావు, ఇదిగో ఇలా చదువు ఇలా చదువు అని చెప్పాలి.
హ్మ్.
ముందే భయపెట్టేస్తే ఎట్లా, దూరం అయిపోతారు కదా.
<chuckles> సో, నేనెప్పుడు అది బాగా నమ్ముతానమ్మా. మా అమ్మ ఎప్పుడు చెప్పేదనమాట. దేవుడి దగ్గర ప్రేమతో మొక్కు దేవుడిని.
అంతే.
ఈ టైంకి దండం పెట్టొచ్చా?
అవే సమయా సమయాలే లేవు, నిరంతరము ప్రేమించు.
ఈ టైంకి ఇట్లా చేయొచ్చా? లేవు.
నీ నీ మైండ్లో ఎప్పుడు స్మరణ జరుగుతూనే ఉండాలి.
అమ్మ ఎప్పుడు నాకు అదే చెప్పేది. నేను నాకు తెలిసిన వాళ్ళకి కూడా అదే చెప్తూ ఉంటాను. భయంతో దేవుడి దగ్గరికి వెళ్ళకండి. ప్రేమతో వెళ్ళండి.
ఎదుటివాడిలో దైవాన్ని దర్శించండి.
<chuckles>
ప్రతి మనిషిలో ఉన్న దైవాన్ని దర్శించగలగండి. ప్రతి వాడికి నమస్కారం ఎందుకు చేస్తున్నావు, ఎందుకు నీరాజనం పడుతున్నావు? అతనిలోని దైవానికేగా.
దైవాన్ని చూస్తా.
అందుకని ఇదే మనకి చెప్పారు. ఇది చాలా సింపుల్. ఆధ్యాత్మికత అనేది సింపుల్లో ఎంత సింపులో అనుకుంటే అంత కాంప్లికేషన్.
హ్మ్.
మనం కాంప్లికేట్ చేసుకుంటున్నాం అంతే.
మనం కాంప్లికేట్ చేసుకుంటున్నాం నిజంగా.
అంతే తల్లి, అంతే.
<chuckles> అమ్మ ఎంత చక్కగా చెప్పారమ్మా dhanurmasam vratham గురించి.
అంతే తల్లి, అంతే.
అయితే గోదా అమ్మవారిని లక్ష్మీ స్వరూపంగా చెప్తూ ఉంటాం కదమ్మా మనం.
లక్ష్మీ స్వరూపమే.
స్వయంగా లక్ష్మీ అమ్మవారే గోదాదేవి రూపంలో పుట్టారు, అవతరించారు అని అంటాం కదమ్మా.
ఆయనకి విష్ణు చిత్తుడికి దొరుకుతుంది అంతే.
అవును. <chuckles> అమ్మవారి గురించి ఓ రెండు మాటలు చెప్తారా అమ్మా?
లక్ష్మి ఒక్కటేంటంటే అమ్మా, సృష్టికర్త్రి, పోషణకర్త్రి, స్థితికర్త్రి, లయకర్త్రి ఆవిడే శ్రీమాత.
హ్మ్. హ్మ్.
ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ.
మూల హ్మ్.
ఈ ముద్దమ్మ ముగ్గురిని తిప్పి తీసుకొచ్చింది. సృష్టికర్త్రి బిడ్డను కంటున్నాంగా, స్థితికర్త్రి మళ్ళీ వాడి ఆలనా పాలనా చూస్తున్నాంగా, మళ్ళీ లైక్ రాత్రిపూట నిద్రపుచ్చుతున్నాంగా, లయం చేసుకుని జోకట్టు కొడుతున్నాం, మళ్ళీ పొద్దున్నే మళ్ళీ జన్మెత్తుతున్నాం.
హ్మ్. అవును. <chuckles> హ్మ్.
ఈ మూడింటికి ఆవిడే ప్రతిరూపం.
అవును.
ఆ అమ్మలే మనం, ఆ రూపాలకి ప్రతిరూపాలమే మనం.
ఆ!
అందుకే మనలో అమ్మలో ఏదైతే ఉందో మనలో కూడా అదే ఉంది.
హ్మ్. అదే ఉంది. ఆ!
ఆమెకు ప్రతిబింబాలు ప్రతిరూపాలవే.
హ్మ్.
అందుకని ఆ అమ్మలో ఏదైతే ఉన్నదో లక్ష్మీదేవి పోషణకర్త్రిగా ఎట్లయితే ఉందో ఆ గుణాలను మనం పునికి పుచ్చుకున్నప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం దొరుకుతుంది అనేది మనకి వరలక్ష్మి వ్రతంలో కనపడుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
చారుమతి, చారుమతి ఏమో అమ్మవారిని రమ్మని అడగలేదే, ఆమె ఎందుకు వచ్చింది? చారుమతి, నేను చారుమతి అందమైన మనసు కలిగింది, నీ అందమైన మనసును చూసి నేను ముచ్చట పడుతున్నానమ్మా, పలానా పౌర్ణమిక ముందుగా వచ్చే శుక్రవారం నీ ఇంటికి వస్తాను, నువ్వు నన్ను ఆహ్వానించి ఈ విధంగా చేసుకోమ్మా అని చెప్పి తనే వచ్చిందిగా, పిలవకుండా వచ్చింది.
హ్మ్. హ్మ్. ఆహ్వాని అవును. హ్మ్.
ఎందుకు వచ్చింది? ఈవిడలో ఉన్న గుణగణాలను మెచ్చుకుని వచ్చింది.
అవును.
ఆవిడేమి తపస్సు చేసి మా ఇంటికి రమ్మని ఏం పిలవలేదుగా.
ఆ!
అంటే ఎక్కడ మంచి గుణాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, ఎక్కడ సంస్కారం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, ఎక్కడ చక్కని సంప్రదాయం ఉంటుందో అక్కడ ఉంటుంది అనే తెలిసింది కదా మనకి కదా.
వస్తుంది. ఆ! హ్మ్. హ్మ్. అవును.
అందుకని సాయంకాలం వేళ తప్పకుండా తలుపులు తీసి లక్ష్మీదేవిని ఆహ్వానం చేసుకోవడానికి అందరూ తలుపు తీసి దీపం వెలిగించి పెడతారు గుమ్మంలో. ఎందుకని? ఆవిడకి ఆహ్వానం పలకడానికి.
ఆహ్వానం పలకటం.
ఎర్లీ మార్నింగ్ సరస్వతిని ఆహ్వానించుకుంటాం, ఆ సమయం ఆవిడది బ్రాహ్మీ ముహూర్తం, సాయంకాలం లక్ష్మీ ముహూర్తం కదా.
ఆ! హ్మ్.
అందుకని లక్ష్మి అంటే ఏమిటి? స్థితికర్త్రి ఆ తల్లి.
హ్మ్.
ఎందుకంటే ఆ క్షీరసాగర మథనంలో ఉద్భవించినప్పుడు లక్ష్మీదేవి వచ్చింది కదా, ఎందుకు? మనందరినీ పోషించడానికి.
పోషించటానికి.
ఆమె ఎన్నో రకాల అవతారాలు, ఇలా గోదాదేవిగా ఎన్నో రకాలుగా అవతారాలు ఎత్తి శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, శ్రీయలక్ష్మి, వరలక్ష్మి ఇచ్చ ప్రసన్న మమ సర్వదా.
హ్మ్. హ్మ్.
దీపావళి రోజున శ్రీలక్ష్మిని పూజ చేస్తాం, శుద్ధలక్ష్మిని పూజ చేసేది సంక్రాంతి పండుగ.
ఆ! ఆ!
ఏమో మోక్షలక్ష్మి అంతా వీడు జయం సంపాదించుకోవడానికి ఆధ్యాత్మికవేత్తలందరూ చేసేదంతా మోక్షలక్ష్మిని ప్రార్థిస్తారు.
ప్రార్థిస్తారు. హ్మ్.
జయలక్ష్మి, రాజులు యుద్ధాలకు వెళ్ళేటప్పుడు జయలక్ష్మి, అంతా లక్ష్మి ఒకటే. ఆ సమయానికి ఆ సందర్భాన్ని బట్టి ఆ లక్ష్మికి ఆ పేరు ఇచ్చి పూజిస్తూ ఉంటారు.
<chuckles> అట్లా గోదా అమ్మవారు కూడా ఒక అవతారం.
గోదా అమ్మవారు కూడా ఆ రూపంగా వచ్చి కన్య పిల్లలకు ఒక సందేశం ఇచ్చి, ఈ విధంగా కనుక భావన చేస్తే రేపు మీ జీవితాలు సమన్వయం చేసుకుని భర్తతో జీవించడానికి, ఒక సమన్వయం చేసుకుని జీవించడానికి కావాల్సిన అనుపానులు మెలకువలన్నీ దీనిలో తెలుస్తాయరా, దీని పట్ల మీరు మెలకువగా ఉండండి అని మెలకువగా పొద్దున్నే లేచి వెళ్తారు.
హ్మ్.
సింపుల్గా చెప్పాను నీకు.
<laughs> తట్టి నిద్ర లేపి వెళ్ళింది గోదా అమ్మవారు.
నిద్ర అది.
<laughs> అవును.
పైగా తన అందరినీ లేపుకెళ్ళింది. అలాగే నువ్వు కూడా అందరినీ లేపు, నువ్వు మాత్రమే పడుకోకు. ఇప్పుడు మామూలుగా మనం అందరూ పడుకున్నప్పుడు మనమే ఎందుకు మేలుకుని ఉండాలని అనుకుంటాం.
హ్మ్. ఎవరు చేసుకుంటారమ్మా?
అందరినీ మేలుకొలపడానికే నేను మేలుకొని ఉన్నాను.
ఆ!
ఈ భావన చేస్తే సమాజం మొత్తాన్ని మేలుకొల్పగలుగుతాం మనం.
హ్మ్. నేనొక్కటే కాదు, నాతో పాటు ఇంకో పది మంది కూడా వ్రతం చేసుకోవాలి.
యా, చేసుకోవాలి.
హ్మ్. ఈ మెసేజ్ చాలా చక్కగా చెప్పారమ్మా.
ఇది కా ఇది కావాలమ్మా మనకి.
ఆ!
ఈ ఈ పరమార్థాన్ని ఎరిగితే ఎప్పుడైతే మనం ఉంటామో మన జీవితంలో ఉన్న ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకోగలిగి దాన్ని ఓవర్కమ్ అయి దాన్ని జయించగలుగుతాం.
హ్మ్. హ్మ్.
ఈ పరమార్థం తెలిసి ఉండాలి. పూజలు వ్రతాలు అంటే ఊరికే క్రతువును తంతుగా చూసేసామనుకో తంతుగానే అయిపోతుందని. ఆ క్రతువులో ఉన్న పరమార్థం ఎరిగి చేసామనుకో మనసుకి ఎంతో ఆనందం ఉంటుంది, వాళ్ళతో హాయిగా మాట్లాడుకోవచ్చు, ఆ భావాలలో ఒక ఒక అద్భుతమైనటువంటి ఇది ఉంటుంది మనకి కదా.
హ్మ్. అవునమ్మా.
ఆవిడ ఎలా మాట్లాడుకుంది గోదాదేవి ఆయనతో, సో అలా అలా మనం కూడా మాట్లాడుకోవచ్చు.
రంగనాథ స్వామితో స్వయంగా మాట్లాడింది. స్వామి ఏకం అన్నారు కదా! అమ్మ ఆ గోదా అమ్మ మెడలో వేసిన మాలే తనకి ప్రీతికరం అని చెప్పారు.
ఇది అది చెప్పారు కదా.
హ్మ్.
అమ్మా, ఇదివరకు పండగ అంటే ఎంతో వైభవంగా చేసుకునేవాళ్ళం. అయితే ఇప్పుడు ఏమైపోయింది తెలుసా అమ్మా? పండగ అంటే ఒకరోజు ఆఫీస్కి సెలవు, ఓ రెండు రోజులు సెలవు, ఇలానే అయిపోయింది. మనం అందరూ కూడా సంక్రాంతిని, భోగిని, కనుమ పండుగని ఈ మూడింటిని కలిపి భోగి, సంక్రాంతి, కనుమని పెద్ద పండుగ అని చెప్పేవాళ్ళు. చాలా విశిష్టత ఉంది ఈ సంక్రాంతికి. అయితే సంక్రాంతి అంటే మూడు రోజులు లీవ్గా అనుకుంటున్నారే తప్ప సంక్రాంతి విశిష్టత చాలా మందికి తెలియదమ్మా.
అవును,
మీ ద్వారా మా ప్రేక్షకులకు తెలియచెప్పాలి అని అనుకుంటున్నానమ్మా.
చాలా సంతోషం. మనకి రెండు రకాల పండుగలు రా, జాతీయ పండుగలు, మామూలు ఈ పర్వదినాలు. జాతీయ పండుగలు వచ్చినప్పుడు కూడా ఏం చేస్తారు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చిందనుకో, ఛబ్బీస్ జనవరి వచ్చిందనుకో, ఆ రోజు ఏం వారం, ఆదివారం వచ్చిందనుకో, అబ్బా అనవసరంగా ఒక సెలవు దినం పోయిందే అని చింతిస్తాం.
స్కూల్కి వెళ్తాం.
ఫస్ట్ మనం చూసేది అది, కరెక్టా?
అవును, ఆదివారం వచ్చిందా, వీక్ డేస్ వచ్చిందా?
అంటే అంతటి గొప్ప దేశభక్తి మంది. ఇక పండుగలు అంటావా, ఈ పండుగలు పర్వదినాలలో మన ఋషులు మన నక్షత్ర గమనాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి, ఋతులు యొక్క దీనిని బట్టి పండుగలు ఏర్పాటు చేసి దానిలో అద్భుతమైనటువంటి ఆరోగ్య సూత్రాన్ని, ఏమా సాంఘికపరమైనటువంటి పంపిణీ, అందరికీ కూడా రొటేషన్ అవ్వాలి డబ్బులు, అందరికీ డబ్బులు ఎలా పంపిణీ జరగాలి, అనేక అనేక ఆలోచనలు ఇందులో పెట్టి మనకి అందించారు ఈ పండుగలు.
ఓకే.
ముఖ్యంగా సంక్రాంతి పండుగ నెల రోజుల పండుగ, నాటు మూడు రోజులు
Dhanurmasam అంతా గొబ్బెమ్మలు పెడతారు,
అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఎందుకని గోవుల యొక్క విశిష్టత అందులో. రెండోది, ఆ గోవులు చిన్న చిన్న గొబ్బెమ్మలన్నీ పెట్టి మధ్యలో పెద్ద గొబ్బెమ్మ పెడతారు. మధ్య పెద్దదేమో శ్రీకృష్ణుడు, రంగనాథుడు శ్రీకృష్ణుడు, చుట్టూ గోపికలు.
అవును,
ఈ ఆడపిల్లలందరూ చక్కగా లంగా ఓణీలు వేసుకుని పెద్ద పెద్ద జడలతో పూలు పెట్టి అలంకరించుకుని పాటలు పాడుతూ కృష్ణుడు గోపికలలాగా వీళ్ళందరూ ఆటపాటలు, కాత్యాయని వ్రతం చేసుకుంటారు, బొమ్మల కొలువు పెడతారు, పెద్దలకి వస్త్రాలు పెడతారు.
కాత్యాయని వ్రతం చేసుకుంటారు dhanurmasam అంతా.
మొత్తం గొప్ప సంస్కృతి ఇది. నెలంత ప్రతిరోజు హరిదాసు వస్తాడు, ఒక కీర్తన పాడి నిన్ను మేలు కొలుపుతున్నాడు, తత్వాన్ని బోధిస్తున్నాడు. అప్పుడు అమ్మ వంట ఇంట్లో వంట చేస్తూ ఏం చేస్తున్నారే, హరిదాసు గారు వచ్చారు నాన్న బియ్యం వేసిరండి అంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి దానగుణం అలవాటు చేస్తుంది.
బియ్యం వేసి రండి.
ఆ తీసుకునేవాడు కూడా ఎట్లా ఒంగుని దాని మీద భూమిని ధరిస్తాడు. ఆ పాత్ర చూడండి, భూమికి సంకేతంగా ఉంటుంది. అందులో బియ్యం వేస్తాం, మళ్ళీ పంట కోసం, నెక్స్ట్ వ్యవసాయం పంట కదా, ఆ ఆ ధాన్యానికి నమస్కారం చేసుకుని ధాన్యలక్ష్మికి అతనికి సమర్పించుకోవడం, ఇలా వెయ్యం, ఇలా సమర్పిస్తాం.
ఇలా సమర్పిస్తాం.
ఇలా ఇస్తే దానం, ఇది సమర్పణ.
సమర్పణ.
ఇలా సమర్పించుకుంటే అతను ఏం చేస్తాడు, చక్కగా వంగుని నమస్కారం చేసుకుని అట్లా వెళ్ళిపోతాడు. మళ్ళీ మడమ తిప్పి వెనక్కి రాడు పిలిస్తే కూడా.
అతనికి మంచి కీర్తన ద్వారా మనలో ఒక ఆధ్యాత్మికతను మేలుకొలుపుతూ ఒక తత్వాన్ని బోధించి వెళుతున్నాడు.
హ్మ్.
అలాగే గంగిరెద్దు వస్తుంది.
హ్మ్.
ఆ గంగిరెద్దు వృషభం ధర్మానికి ప్రతీక, గోవేమో భూమికి ప్రతీక.
హ్మ్. అవును.
ఈ గంగిరెద్దు ఎక్కడెక్కడ నడయాడుతుందో అక్కడ ధర్మం విలసిల్లుతుంది. అందుకని శివాలయంలో కూడా నందీశ్వరుడిలో నుంచి శివుడిని చూస్తాం మనం.
అవును.
అంటే నువ్వు ఎప్పుడైతే ధర్మంలో నుంచి చూస్తావో అప్పుడు దేవుడు నీకు దర్శనమిస్తాడు రా అని చెప్పడానికి.
ఓకే. మనం పాటించే ప్రతి ఆచారం వెనక ఒక అర్థం, పరమార్థం ఉంటుంది.
బో పరమార్థం ఉంది.
హ్మ్.
పండుగల్లో కూడా అంతే.
హ్మ్.
ఆ తర్వాత ఊర్లో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళని భోజనాలకు పిలుస్తాం, అన్ని వృత్తుల వాళ్ళని, కార్పెంటర్, అలాగే గోల్డ్ స్మిత్, దోబి, బార్బర్, అలాగే చెప్పులు కుట్టేటటువంటి సోదరు, అన్ని కులాల వాళ్ళు గ్రామంలో వాళ్ళు వచ్చి ఒక చోట భోజనం చేస్తారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఎందుకని? నీ వృత్తిలో నాకు సహకరించకపోతే నేను వ్యవసాయం చేయగలిగేవాడినా?
చేయలేము.
ఎవరు లేకపోయినా జీవితం లేదుగా, మనుగడ లేదుగా మానవుడికి, ఎవరైనా ఉండాల్సిందే.
అవును. హ్మ్. హ్మ్.
అదే మనందరం ఒకటే సుమా అనేటువంటి ఒక సంఘీభావాన్ని తెలుపుతూ అందరూ కలిసి సామూహికంగా భోజనం చేయటం అనేది నాకు చాలా ఇష్టమైనటువంటి పండుగ ఈ విషయం ఇది.
విషయం. హ్మ్.
చిన్నప్పుడు మేము చూసేవాళ్ళు, అమ్మ అబ్బా పగలంతా వండేది, వాళ్ళని వండి అందరికీ ప్యాకెట్స్ చేసి వాళ్ళందరికీ సెలబ్రేషన్ చేసి సాయంకాలం అయిపోయినాక తన కర్తృత్వం అంతా నిర్వహించిన తర్వాత మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి నాన్నకు నమస్కారం చేసుకుని అప్పుడు అక్షంతలు వేయించుకుని మా అమ్మ అంటే తన ధర్మాన్ని తాను నిర్వర్తిస్తే నాన్న ధర్మాన్ని నాన్న నిర్వర్తిస్తూ ఉంటే ఈ సమాజంలో ఉన్న అందరినీ ఒకసారి కలుపుకుపోవడం అనే పండుగ సమ్యక్రాంతి సంక్రాంతి పండుగమ్మా.
సెలబ్రేషన్ అసలు. హ్మ్. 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 అయితే అలాంటి సంక్రాంతి పండుగ మూడు రోజులు సెలవుగానే మిగిలిపోతోంది మేడం.
సెలవుగా మిగిలిపోతుంది.
హ్మ్.
ఊర్లకు వెళ్ళిపోతున్నారు, కాకపోతే వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత కూడా ఏం చేస్తున్నారు? ఈ పర్వదినం కంటే కూడా ఈ కోళ్ల పందాలు, ఈ బెట్టింగ్లు కట్టుకోవడాలు, ఈ పేకాటలు, ఈ భోజనాలు, నాన్ వెజిటేరియన్ భోజనాలు, ఈ హడావుడులు ఎక్కువైపోతున్నాయి.
హ్మ్. <laughs> హ్మ్.
ఈ పరమార్థం ఇది కుటుంబం అంతా కలవాలి, కాసేపు కూర్చుని మాట్లాడుకోవాలి. మేనత్త మేనమామ పిల్లలు వస్తుంటారు, మన చక్క సరదాగా సరసాలు ఆడుకుంటూ ఉంటారు, ఆనందంగా అమ్మమ్మలు నాన్నమ్మలు భోజనాలు చక్క ప్రేమగా పెడుతూ ఉంటే తింటూ వస్తాం. మళ్ళీ అనుభూతులన్నీ పంచుకుంటూ మళ్ళీ తిరిగి వస్తుంటాం.
ఇదివరకు కొత్తల్లుళ్ళని పిలిచి సంక్రాంతి సెలబ్రేషన్ అనంగానే కొత్తల్లుళ్ళని
అబ్బో ఎంత అద్భుతమైన పద్యాలు ఉండేయమ్మా ఈ సంక్రాంతి పండుగ మీద, బోలెడని పద్యాలు మనకు.
ఆ! వాళ్ళని పిలి
నెలదప్పినట్టి కోడలి చేత నొక ఎత్త భోగి పొంగలి పూజ పూర్తి చేసే, వంగి వంగి మృగ్గులు దిద్దు వధువుపై నీర్జల్లి గదివీడి చనునొక్క గడుసు మగడు సరదాగా.
వావ్! <laughs> ఎంత బాగా కూర్చారమ్మా పదాలు.
లేగటి పాలలో కాగిమాగిన తీయ తీయని కప్పుర భోగిపాయసంబు చవులూరు కరివేపతో ఘమఘమలాడు పైర వంకాయ కూర తరుణి కస్తుంబరీదళమైత్రమే నాల్క తృప్పుడిల్చడు నక్కదోస బజ్జి.
అబ్బా!
అలాంటివన్నీ రుచులన్నీ
<laughs> రుచులతో కలిపి పద్యంలో.
మధుర మధురానురాగ సామ్రాజ్య పీఠి మకరధ్వజమునైతే మేము చిన్నప్పుడు పద్యాలు చదువుకున్నాం.
అబ్బా!
తుమ్మల తుమ్మల వారు రచించిన పద్యాలు ఇవన్నీ.
హ్మ్.
ఎంత చక్కగా.
అలాంటి పండుగల వైభవంలో భోగి పండుగ రోజున పిల్లలకి చక్కగా భోగి పళ్ళు పోయడం.
హ్మ్. హ్మ్.
ఆ భోగి పండు కూడా సూర్యుడిని పోలి ఉంటుంది.
అవును.
గుజ్జేమో చంద్రుడు, గింజేమో భూమి, పైనేమో సూర్యుడు, అర్కఫలం అంటారు.
సూర్యుడు. హ్మ్.
దాన్ని పోయేటప్పుడు సూర్యనారాయణుడు ఆశీస్సులు అంటే ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అన్నారు కదా, ఆ పిల్లవాడు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి సూర్యనారాయణ ఆశీస్సులు వేసి ఆ పిల్లవాడికి ఒంటి నిండా భోగిపళ్ళు పోయడం, పెద్దవాళ్ళకి ఆశీస్సులు హారతి ఇవ్వడం, అందరినీ పిలుచుకోవడం, బొమ్మల కొలువు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ బొమ్మల కొలువు విశిష్టత మాత్రం వాళ్ళ పిల్లలందరికీ తెలియాలి.
అమ్మ, అయితే బొమ్మల కొలువు గురించి చెప్పాలి అంటే అందరూ ఈ బొమ్మల కొలువు పెట్టుకోవట్లేదమ్మా.
పెట్టుకో తెలియలేగా పెట్టించట్లా.
ఆచారం మా మా వంశంలో ఎవరు ఇప్పటిదాకా పెట్టలేదు, మేము పెట్టచ్చో పెట్టకూడదో, ఈ దీనికి రూల్స్ ఏంటో, చేయొచ్చో చేయకూడదో.
అయ్యో రామచంద్ర, ఏ రూల్సు లేవు, ఎవరైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
దీంట్లో ఏంటంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి విజ్ఞానం బోధించడం కోసం పెట్టించారు.
హ్మ్.
తొమ్మిది వరుసలు ఉంటాయి దాంట్లో.
హ్మ్.
కింద భూచరాలు, భూమి, ఆ భూమి మీద ఉండేటటువంటివన్నీ ఉంటాయి దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత జలచరాలు, సముద్రంలో ఉండే చేపలు, తాబేళ్ళు, లైక్
హ్మ్. రెండో మెట్టు పైన.
ఆ తర్వాత వృక్షాలు, ఆ తర్వాత పెద్ద పెద్ద జంతువులు, ఆ తర్వాత మనుషులు, ఆ తర్వాత మనుషులలో ఉత్తమ మనుషులు, ఆ తర్వాత గురువులు, దేవతలు, పైన అమ్మవారు, శ్రీచక్రం.
హ్మ్. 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 అబ్బా!
ఆ శ్రీచక్రాన్ని బొమ్మల కొలువులో పెట్టి ఈ పిల్లలే వాళ్ళని సేకరించి తెచ్చి బొమ్మల కొలువును పిల్లలే పేర్చాలి, తల్లి ఏమి ఇన్వాల్వ్ అవ్వదు, వీళ్ళే సేకరించుకోవాలి ఆ బొమ్మలు.
హ్మ్. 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 ఓకే.
తెలుసుకోవటం వల్ల వాళ్ళకి ఒక జ్ఞానం వస్తుందిగా.
ఇప్పుడు ఎగ్జిబిషన్స్ లాగా.
ఎగ్జిబిషన్స్ లాగా పెట్టి పిల్లల్ని వీళ్ళే వెళ్ళి పిలిచి వస్తారు వాళ్ళలో.
ఆ!
ఈరోజు నేను బొమ్మల కొలువు పెట్టుకుంటున్నాను అమ్మ రండి మీరు వచ్చి నన్ను ఆశీర్వదించండి అని పిలిచి వస్తారు.
రండి.
తాంబూలం ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఇది, అవి చూస్తారు ఏమిటనేది.
హ్మ్.
దానివల్ల విజ్ఞానం అంటే భిన్నత్వంలో ఏకత్వం.
హ్మ్.
ఒకే మట్టితో ఇన్ని రకాల బొమ్మలు చేస్తున్నాం, మట్టి పదార్థం ఒకటే కానీ వస్తువులు ఎన్నో, దేవుడు ఒక్కడే, దేవతలు ఎందరో.
హ్మ్. హ్మ్. ఎందరో.
ఈ సందేశం వెళ్తుంది బొమ్మల కొలువు ద్వారా.
హ్మ్. ఇప్పుడున్న జనరేషన్‌లో పక్కనింట్లో ఎవరున్నారో కూడా తెలీదు.
తెలీదమ్మా,
ఇప్పుడు ఇట్లా బొమ్మల కొలువులాగా పెట్టి ఓ పది మందిని పిలవడం వల్ల ఒకరికొకరు తెలుస్తారు. ఆప్యాయతలు, ప్రేమలు పెరుగుతాయి.
పిలుస్తారు ఇస్తారు, తెలుస్తాయి.
హ్మ్.
ఇవేమ్మా ఇన్ని ఉన్నాయి రా. అందుకని అలాగే భోగి పండుగ రోజున ఇదంతా. ముఖ్యంగా ముగ్గు వేసేటప్పుడు రథం ముగ్గు సంక్రాంతి పురుషుడిని ముందు ఆహ్వానం చేస్తారు. ఇటు తిరుగుతుంది రథం, మళ్ళీ ఆఖరి రోజు కనుమ రోజున అటు తిరిగిపోతుంది.
అవును. హ్మ్. ఇటు తిరిగిపోతుంది.
ఆ తిరిగేటప్పుడు ఇక్కడ ఈమె చేసినటువంటి రథం తాడు ఆ రథం తాడు కలుపుతారు, ఆ రథం తాడుకు ఆ రథం ఊరు చివరి పొలిమేరల వరకు అందరూ సాగనంపుతారు సంక్రాంతి.
హ్మ్. <chuckles>
అలా కలపడం వల్ల ఏమవుతుంది, ప్రతి తల్లి ప్రతి ఇల్లాలు ప్రతి ఇల్లాలు ఒకరికొకరు పరిచయం.
హ్మ్.
ఆ రథాన్ని అక్కడ వరకు ఈడుస్తారు అందరూ.
అవును. హ్మ్.
ఎంత అద్భుతమ్మా ఇది.
హ్మ్.
ఇలా అనేకం ఉన్నాయమ్మా.
అమ్మ, ఎంత చక్కగా చెప్పారమ్మా. మన భోగి, సంక్రాంతి, కనుమ విశిష్టత గురించి చాలా చక్కగా మా ప్రేక్షకులకు తెలియచేశారమ్మా.
అమ్మా
ఈ సంవత్సరం అందరూ కూడా సంక్రాంతి అంటే ఓ మూడు రోజులు సెలవులాగా కాకుండా మనస్ఫూర్తిగా ఆ పండుగని సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
అమ్మా చాలా సంతోషం.
నమస్కారం.
నమస్కారం తల్లి.